హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మా బావగారు అయితే హాయ్ చెప్తున్నాడు. ఇక్కడ మేము పొద్దు పొద్దున్నే బెంగళూరులో Nandi Hills అని ఉంటుందండి, అక్కడికైతే బయలుదేరామన్నమాట. ఇక్కడ మనకు సన్సెట్ అనేది, మనకు సూర్యోదయం అనేది మంచిగా చూడొచ్చు. అలాగే మనం మేఘాల్లో ఉన్నట్లుగా ఉంటదన్నమాట. అంత హైట్లోకి అయితే వెళ్తాం, మన కింద మేఘాలు ఉన్నట్లుగా ఉంటాయి. సో మీకు ముందు అక్కడ వీడియో క్యాప్చర్ చేశాను, చూస్తారు కూడా మీరు ఎండింగ్లో. ఇక్కడ మేము వెళ్ళడానికి ఏంటి అంటే అక్కడ మనము పొద్దు పొద్దునే వెళ్ళాలి, అప్పుడే కదా మనము సూర్యుడు ఎప్పుడైతే వస్తున్నాడో చూడాలి, ఆ ఫీల్ కలగాలి అంటే మనం పొద్దున్నే వెళ్ళాలి. అప్పుడు మేము ఏం చేసామంటే నైటే ఇలా ఒక కార్ అయితే మాట్లాడుకున్నాము. సో ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అంతా కూడా ఆ కార్ అయితే వచ్చేసింది. ఫోర్కి మేము ఎక్కామన్నమాట. మనకు ఫైవ్కి అక్కడ గేట్స్ అనేది ఓపెన్ చేస్తారు. ఫైవ్ లోపు వెళ్ళి వెయిటింగ్ చేస్తూ ఉండాలని నిజంగా చాలా చాలా మంది పెద్ద క్యూయే ఉంటుంది ఆ గేట్లో. ఎందుకంటే ఎవరైతే మనకు ఓపెన్ చేయగానే ఫస్ట్ వెళ్ళిపోతారు కదా వాళ్ళు, సో అందువల్ల కొంచెం హడావిడి లేకుండా ఉంటుంది అనేసి చాలా వెయిటింగే ఉండింది. మేము ఫోర్కి వెళ్ళాము. ఇంటి దగ్గర స్టార్ట్ అయితే అక్కడికి వెళ్ళేసరికి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఫైవ్ ఓ క్లాక్ వన్ అవర్కి అంతా వెళ్ళిపోయాము. ఎర్లీ మార్నింగ్ కాబట్టి ట్రాఫిక్ అంతా కూడా ఏం లేదు. సో మనకి ఇక్కడ Nandi Hills దగ్గరికి వచ్చామండి. ఇంకా గేట్స్ ఓపెన్ చేయలేదు, ఫైవ్ ఓ క్లాక్కి గేట్స్ ఓపెన్ చేస్తారనమాట. అయితే మనకి గేట్స్ ఓపెన్ చేసే దగ్గర నుంచి కూడా కొంచెం ఘాట్ రోడ్ లాగా ఉంటుంది అనమాట. సో అందువల్ల వాళ్ళు ఫైవ్ ఓ క్లాక్ దాకా ఓపెన్ చేయట్లేదు, because మరీ మబ్బుగా ఉంటే కొంచెం ఘాట్ రోడ్ కదా అనేసి. ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్లో మనం పైకి అయితే వెళ్ళిపోతాం. కొంచెం రష్ తక్కువ కనుక ఉన్నట్లయితే పైకి వెళ్ళామో వెళ్ళే చూడండి, అసలు అందరూ మంచిగా చలికోట్లు వేసుకున్నారు. చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా, మంచు వర్షంలా పడుతుందండి, అంత పడుతుంది అనమాట. మొత్తం అదంతా కింద నేలంతా తడిచిపోయింది. ఒక నిమిషం వర్షం పడిందా అనుకున్నా నేను, అదంతా మంచిగా ఫుల్ చలిగా ఉంది. మా దశ్వంత్ అయితే అమ్మో చాలా చలి వచ్చేస్తుంది, చాలా చలి వచ్చేస్తుంది అనమాట. చూసారా అక్కడ ఎంతమంది జనాభా ఉన్నారో. మనకు అక్కడికి ఎంట్రీ టికెట్ ఏమి ఉండదులే, కానీ పార్కింగ్ మాత్రం టికెట్ తీసుకోవాలండి. ఎందుకంటే అక్కడికి ప్రైవేట్ వెహికల్స్ మాత్రమే వెళ్తాయి, అంటే మనం ఓన్గా వెహికల్స్ మాత్రమే, మనకు నార్మల్ గవర్నమెంట్ సర్వీస్ అయితే లేదు కాబట్టి ఖచ్చితంగా బైక్ కానీ లేదంటే కార్ కానీ పార్కింగ్ తీ తీసుకోవాల్సిందే. ఆ పార్కింగ్లోనే మనకి టికెట్ అనేది ఉంటుంది. సో పార్కింగ్ వచ్చేసి మాకు ఫోర్ వీలర్ కదా, వన్ ఫార్టీ త్రీ రూపీస్ తీసుకున్నారనమాట. సో అలా పార్కింగ్ అయితే చేసాం. చూసారా అప్పటికే ఎన్ని వెహికల్స్ పార్కింగ్ చేసి పెట్టున్నారో. సో అంత ఫాస్ట్గా పైకి అంటే మనం మిస్ అయిపోతాం కదా ఆ పాయింట్ అనేది, వ్యూ పాయింట్ సన్ వచ్చేటప్పుడే చూడాలి, సూర్యోదయం అవుతూ ఉన్నప్పుడే. అందువల్ల మేము ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేస్తూ ఉన్నాం అనమాట. సో ఎక్కుతూ మీతో కొద్దిసేపు మాట్లాడాను. అందరూ కూడా చలికోట్లు వేసుకుని కొంచెం ట్రెక్కింగ్ ఏరియాలా ఉంటుందండి. సో చూసారా కొంచెం హైట్కి అయితే వచ్చామన్నమాట. వ్యూ పాయింట్ నిజంగా అండి చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వద్దు. చూసారా ఎంత బాగుందో, కొండల్లో మంచు అలా పొగ కమ్ముతూ ఉంటే నాకైతే యమదొంగ సినిమాలో చూపిస్తారు కదండి, ఆ పై ఏదో లోకంలో యమలోకంలో అలా గుర్తొచ్చిందనమాట ఒక్కసారిగా. సో మనం పీక్లోకి వెళ్తూ ఉన్నాం, కొంచెం హైట్ ఉంటుంది అనమాట అది. అందుకే కదా మనకంటే మేఘాలు కింద ఉంటాయని అంటే మీరే అర్థం చేసుకోవచ్చు అనమాట. మేఘాల కింద మనం ఉన్నామా అన్నట్లు అనిపిస్తూ ఉంటుంది, సారీ మేఘాలు మన కింద ఉన్నాయా అన్నట్లుగా అనిపిస్తుంది అనమాట. ఎగ్జాక్ట్గా ఎంత బాగుంటుందో మార్నింగ్ మార్నింగే ఈ వ్యూ పాయింట్ అనేది చూడాలి. కొంచెం ఎండ వచ్చిందంటే కొంచెం మళ్ళీ చేంజ్ అయిపోద్ది అనమాట. చెట్లు కూడా అసలు ఎంత దట్టంగా ఉన్నాయో.
మంచు ఫుల్గా కప్పపడుందండి. అసలు మనకు మేము అక్కడే ఆఫ్టర్నూన్ టెన్ థర్టీ వరకు అక్కడే ఉన్నాం, లెవెన్ వరకు అసలు ఎండ అనేది రాలేదు, మొత్తం మంచి అనమాట ఫుల్. కాకపోతే వెళ్ళే వాళ్ళు కొంచెం చలిగా ఉంటుంది, బ్రేక్ఫాస్ట్ క్యారీ చేసుకొని వెళ్ళిపోండి. అక్కడికి వెళ్ళాక తినొచ్చు, పైనే కూర్చొని హ్యాపీగా మీరు ఈవినింగ్ వరకు కూడా ఉండొచ్చు, స్పెండ్ చేయొచ్చు అనమాట. ఫోటోషూట్స్కి మంచిగా బెస్ట్ ప్లేస్ అనమాట. రకరకాల మొక్కలు, పెద్ద పెద్ద చెట్లన్నీ ఉన్నాయి కదా, సో అందువలన మనకు ఫైన్ హోటల్స్ అవి కూడా ఉన్నాయండి పైనే. కాకపోతే కొంచెం కాస్ట్లీ. మనం ఇంటి దగ్గర నుంచి క్యారీ చేయండి, లేదా పైన తింటారంటే తినొచ్చు హ్యాపీగా. కాఫీ టీ షాపులు కూడా ఉన్నాయి. ఫ్లవర్స్ కూడా భలే ఉన్నాయండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి మొక్కలు చూసారా మీకు ఎంత బాగా కనిపిస్తుందో. ఇవి మాకు వైపు వీటిని పున్నంగి పూలేదో అంటారు అవన్నమాట. మనకు పైకి వెళ్ళడానికి వెహికల్స్ ఏమీ ఉండదండి, నడుచుకునే వెళ్ళాలి. ఎంత ఏజ్డ్ పర్సన్స్ అయినా కూడా నడిచి మాత్రమే వెళ్ళాలి. చూసారు కదా, అంటే రోడ్డు ఉంది, కాకపోతే మరి మేబీ ఏమైనా పర్మిషన్ ఉండాలో ఏమో నాకైతే తెలీదు. మొత్తంగా అందరు నడుచుకుంటూనే వెళ్తున్నారు, ఎక్కడ కూడా నాకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కనిపించలేదు. మొత్తం అందరు నడుచుకుంటూ వ్యూ పాయింట్ని ఎంజాయ్ చేస్తూ ఆ మొక్కల్ని వీడియో తీసుకుంటూ వెళ్తున్నారనమాట అందరూ కూడా. చూసారా, ఖచ్చితంగా వెళ్ళేటప్పుడు చలికోట అయితే తీసుకొని వెళ్ళండి, అంత చలిగా ఉంటుందన్నమాట. అంటే తట్టుకోగలమంటే ఓకే, లేదంటే తీసుకెళ్ళడమే బెటర్. మాకైతే అక్కడికి వెళ్ళొచ్చి నెక్స్ట్ డే ఫుల్ కోల్డ్ చేసేసింది అనమాట, అంత మంచు కదండి. సో అందువల్ల ఏంటక్క మంచు చూడడానికి అంత దూరం వెళ్ళావా అని మీకు అనిపించవచ్చు. మంచు చూడడానికి కాదు, అక్కడున్న వ్యూ పాయింట్ కానీ, లేదంటే ఒక్క నిమిషం కూలు మనాలి వెళ్ళే అంత మన దగ్గర లేకపోయినా ఇక్కడికి వెళ్తే ఆ ఫీల్ వచ్చేసిద్దండి. సో పైన ఒక రెండు టెంపుల్స్ కూడా ఉన్నాయి, అక్కడే మీకు ఇక్కడ చూపిస్తాను. హనుమాన్ టెంపుల్ ఒకటి ఉంది, అలాగే గణేష టెంపుల్ కూడా ఉందన్నమాట. టెంపుల్స్ కూడా ఉన్నాయి పైన. సో మనకి ఏంటి అంటే మొత్తం కూడా సన్ రైజ్ వ్యూ పాయింట్ అనేది చూడడానికి చాలా చాలా అందంగా ఉంటుంది అనమాట అండి. అంటే మనకు ఆ మబ్బులో నుంచి ఆ మేఘాల్లో నుంచి వస్తూ ఉంటే చూడడానికి బాగుంటుంది కదా. ఇవన్నీ కూడా అక్కడక్కడ ఇలా ఏదో అంటారు కదా, కాటేజ్ లాంటి ఏదో బ్రిడ్జ్ లాగా సమ్ ఏదో చెక్కతో చేసినవే కట్టి ఉన్నారనమాట. అక్కడ అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. ఫైనల్గా మనం ఇక్కడేనండి టెంపుల్స్ ఉండేది, మీకు కనిపిస్తుంది కదా ఆ చిన్న చిన్నవే టెంపుల్స్ అనమాట. అసలు చూసారు ఎంత పొగమంచు దట్టంగా కప్పబడి ఉందో. అందులోనూ ఇది చూడాల్సింది వింటర్ సీజన్లోనే చూడాలండి. వింటర్లోనే మనకి ఇంకా బాగా ఉంటాయి అనమాట మేఘాలు, ఆ మంచు కూడాను. సో అందరు చూసారు ఎలా పరుగులు తీసి వాళ్ళ ఫోన్లో అంతా బంధించేస్తున్నారనమాట సూర్యుడిని. చూసారా సన్ రైజ్ అప్పుడే మనకు వ్యూ పాయింట్ అనేది వస్తూ ఉంది, అప్పుడప్పుడే వస్తూ ఉన్నారనమాట సూర్యుడు. చూడండి ఎంత అందంగా ఉందో, భలే ఎంజాయ్ చేస్తారండి. అంత దూరం నడిచెళ్ళిన స్ట్రెస్ అంతా మర్చిపోతాము. ఈ రోజుల్లో మనకి ఇక్కడ ఎక్కడ కనిపిస్తున్నాయండి ఇలా సూర్యుడు. మనకు సూర్యోదయం అయ్యేటప్పుడు ఇదివరకు మన చిన్నప్పుడైతే చూసేవాళ్ళం కానీ బట్ దగ్గరగా సూర్యుడిని దగ్గరగా చూస్తున్నట్లుగా ఉంటుంది. మీకే ఇక్కడ ఫోన్లో కనిపిస్తుంది కదా, మనం అంత హైట్ వెళ్ళాం కాబట్టి చాలా దగ్గరగా చూస్తున్నట్లు ఉంటుంది. ఎంతమంది జనాభా వచ్చారో చూడండి దాన్ని చూడడానికి. ఆ ఫీల్ అనేది మనం అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేస్తేనే తెలుస్తుంది అనమాట. మనకు వీడియోలో కన్నా లేదంటే నేను చెప్పే విధానంలో కన్నా అక్కడికి వెళ్ళి చూస్తేనే అబ్బా అనిపిస్తుంది. అవన్నీ మేఘాలే మీకు కనిపిస్తున్నాయి కదా వైట్గా, అదంతా మేఘాలు కింద ఉన్నాయన్నమాట. మేఘాలు మొత్తం, మేఘం అంటేనే మనకు పొగ మంచు మొత్తం అదే కదా. చూసారా ఎలా వెళ్తున్నాయో మేఘాలన్నీ, భలే వెళ్తున్నాయి కదా.
నేను యూట్యూబ్లో చూసినప్పుడు మేఘాలు మన కింద ఉండడం ఏంటి, మనం అంత హైట్ వెళ్తామా, అబ్బా ఏంట్లే అబద్ధంలే అనుకున్నాను. నిజంగా అండి అక్కడికి వెళ్ళాక అర్థమైంది. అసలు కొంచెం ఇప్పుడిప్పుడే వెలుతురు అయితే వస్తూ ఉందన్నమాట. మనకేంటంటే సన్ రైజ్ వచ్చే కొద్దీ ఆ మేఘాలు అనేవి కొంచెం కిందకి వెళ్తూ ఉన్నాయన్నమాట. అప్పుడు మనకు ఆ సన్ మంచిగా కనపడుతున్నాడు, మేఘాలు మాత్రం కొంచెం కిందకి వెళ్తూ అప్పుడప్పుడే మనకు మబ్బు అనేది కనిపిస్తూ ఉంటుంది. చల్లగాలి అయితే వస్తుందండి. నిజంగా ఫోటో షూట్స్ చేసుకునే వాళ్ళు కానీ అలాంటి వాళ్ళకి బెస్ట్ ప్లేస్ అనమాట ఇది. మనం ఏం మనీ కూడా కట్టాల్సిన అవసరం లేదు ఫోటోషూట్స్కి వాటికి. మనము ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీరు చక్కగా ఫోటోషూట్స్ అవి చేసుకోవచ్చు. మనం తీసుకెళ్ళేటప్పుడు ఫుడ్ తీసుకువెళ్ళొచ్చు, ఈవినింగ్ వరకు ఉండొచ్చు కదా, బట్టలు అలాంటివి కూడా తీసుకువెళ్ళొచ్చు. టాయిలెట్స్ కూడా ఉన్నాయి, అలాగే పార్క్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. పైన మనుషులే కాదు కొంతమంది కుక్క పిల్లల్ని కూడా తీసుకొచ్చారు చూసారా. మొత్తం కూడా ఇదేనండి. మనకు ఒక గ్రిల్స్ గేట్ లాంటిది పెట్టేస్తారు, అంటే మనకు ఆ చివరకు ఉంటాం కదా గబుక్కుని పడిపోయే ఛాన్స్ ఉంటుంది అనేసి ఇదంతా కూడా నేను బయటికి పెట్టాను. చూసారు కదా గేటు, చూసారా సన్ అనేది ఇంకా పెద్దగా అయిపోతూ ఉన్నాడనమాట. అది మనకు సన్ పెద్దగా అయిపోతూ పైకి వెళ్ళే కొద్దీ మేఘాలన్నీ కూడా డౌన్ అవుతున్నాయి. చూసారా ఎంత బాగుందో. మనం ఇంత దగ్గరగా ఆకాశాన్ని మేఘాలని చూడడం అనేది నిజంగా ఇది ఒక రకంగా అదృష్టం అనే చెప్పుకోవచ్చండి. అంటే మనం హ్యాపీగా చూడగలుగుతున్నాం కదా డైరెక్ట్గా. నాకైతే భలే అనిపించిందండి. ఇవన్నీ సినిమాల్లోనో లేదంటే గ్రాఫిక్స్లో చూడడమే తప్ప డైరెక్ట్గా నేను ఫీల్ని ఎంజాయ్ చేయడం అయితే ఫస్ట్ టైం అనమాట. భలే ఉన్నాయి కదా చూసారా ఎంత బాగున్నాయో మేఘాలు. అసలు వాటి మనం వాటి కింద ఉన్నాం, కరెక్ట్గా ఆ ప్లేస్లో ఉన్నామంటే ఒకసారి మీరే ఊహించుకోండి ఎలా ఉంటుందో అనమాట. అంత హైట్ వెళ్ళాము అంటే సూపర్గా ఉంటుందండి. సో ఎవరైనా బెంగళూరులో ఉన్న వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయండి. బెంగళూరులో ఉన్న వాళ్ళే కాదు, బెంగళూరు వచ్చి కూడా విజిట్ చేయొచ్చు. మనకు బేస్టిక్ నుంచి ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే నార్మల్ బస్సెస్ ఉంటాయి, కానీ బస్సెస్ పైదాకా వెళ్ళవు, కింద వరకే వెళ్తాయి అనమాట. కింద నుంచి మళ్ళీ అక్కడి నుంచి మనం ఏదైనా ఒక వెహికల్ తీసుకొని వెళ్తే సరిపోతుంది. ఏదైనా ఒక ప్రైవేట్ వెహికల్స్ లాంటివి ఉంటాయి కదా, అవి మాట్లాడుకొని వెళ్తే సరిపోతుంది అనమాట. డైరెక్ట్ మెజెస్టిక్ నుంచి కానీ లేదంటే ఇంటి దగ్గర నుంచి కొంచెం ఎక్కువ ఛార్జ్ అవుతుంది అనుకుంటే, మేమైతే ఆ రోజు మాకు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వచ్చారండి తను. ఆ సఫారీ అంట దాని పేరు. ఆయన మాతో నైట్ టెన్ వరకు కూడా ఉన్నాడు. మాకు four thousand eight hundred charge చేశారనమాట అండి. ఎందుకు అంటే మేము అది ఒక్కటే చూడలేదు, మిగిలిన ప్లేసెస్ అన్నీ కూడా చూసాము. ఆ నియర్ బై ఉన్న అన్నీ కవర్ చేసాము. అలాగే మేము ఎక్కడ ఆగాలనుకుంటే అక్కడ ఆపుతూ తీసుకొచ్చాడనమాట ఆయన. అలాగే దాంతోపాటు మనకు ఫుడ్ ఎక్కడైనా హోటల్స్ దగ్గర ఆగాము. అలాగే ఫుడ్ అయితే మేమే పెట్టించామన్నమాట ఆయనకి. అంతే అండి, మేము బస్సు ఎక్కి దిగి అవన్నీ పట్టుకొని పిల్లలతో కష్టం కదా, ఇలా మాట్లాడుకొని వెళ్ళాం కాబట్టి హ్యాపీగా వేరే వేరే ప్లేస్ అన్నీ కూడా చూస్తూ వచ్చాము. అవన్నీ కూడా మీకు వీడియోస్లో వస్తాయి. అవలబెట్ట ఇవన్నీ ఉన్నాయన్నమాట, ట్రెక్కింగ్ ఏరియాస్ అవన్నీ చూసాము. మీకు వీడియోస్లో చూపిస్తాను అవన్నీ కూడా. ఫైనల్గా అయితే చూసారా, ఇవన్నీ ఇలా కాటేజ్ లాంటివి సమ్ ఏదో ఉన్నాయి. అలాగే చాలా మంది న్యూలీ మ్యారీడ్ కపుల్స్ ఉంటారు కదండి, వాళ్ళైతే కపుల్స్తో వచ్చి తెగ ఫొటోస్ తీసుకుంటున్నారు అనమాట. మేము అదే అనుకున్నాము, కపుల్స్గా రావాల్సింది ఇప్పుడు పిల్లలు పుట్టాక వచ్చామనేసి, ఎందుకంటే లాక్డౌన్ కారణంగా ఎక్కడికి వెళ్ళలేకపోయాం కదండి. సో ఈడు మా బుడ్డోడు, సో వాడు కూడా ఫుల్గా ఎంజాయ్ చేశాడనమాట ఆ మంచుని. అక్కడైతే కోతులు అయితే బాగా ఎక్కువ ఉన్నాయండి.
ఆ కోతుల్ని తెగ చూస్తున్నాడు అనమాట మా వాడు, ఫుల్గా ఎంజాయ్ చేశాడు. కోతి అయితే మా వాటర్ బాటిల్ కూడా తీసుకెళ్ళిపోయింది, షార్ట్ అప్లోడ్ చేశాను కదా. ఈ ఫ్లవర్స్ అయితే భలే ఉన్నాయండి. వీటిని గడ్డి చామంతో ఏదో చామంతి అంటారు కదా, అవైతే ఉన్నాయన్నమాట. అందరూ కూడా చూసారా, చాలా మంది కూడా మనకు న్యూ కపుల్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు. మా వాడైతే ఏనుగు బొమ్మ ఎక్కేసి ఏదో నిజంగా ఏనుగు ఎక్కేసినంత ఫీల్ అయిపోతే అయిపోతూ ఉన్నాడు అనమాట. చుట్టూ మంచి దట్టమైన మంచండి. మ్యాక్సిమం ఇక్కడ ఎండ రావడం అనేది కష్టమే నాకు తెలిసి. మధ్యాహ్నం వరకు ఉన్న ఎండ అయితే రాదు. మనం అంత హైట్లో ఉండి దట్టమైన చెట్లు ఉండి అంత మంచు ఉన్నప్పుడు ఇంక ఎండ ఏమొచ్చిద్ది చెప్పండి. చూసారా ఎంత బాగున్నారో, అందరు కూడా వెస్ట్రన్ వేర్ జీన్సుల డ్రెస్లోనే వచ్చినారనమాట. మాకైతే భలే అనిపించింది వాళ్ళందరినీ చూడగానే. మొత్తానికైతే ఇక మేము రిటర్న్ అవుదాము, కిందకి దిగుదాము అనుకుంటూ ఉన్నామన్నమాట. వేరే వేలో కిందకి దిగుతూ ఉన్నాము, ఆ వేలో కాకుండా. అలాగే ఇక్కడ ఏంటంటే ఏదో రకరకాల సుల్తాన్ల ప్లేస్లో రకరకాలు ఇలా ఈ వాటిలో ఏమంటారో నాకైతే తెలీదు, అలాంటి కాటేజ్లు అయితే ఉన్నాయన్నమాట. అలాగే కొంతమంది చెట్ల దగ్గర అయితే పేర్లు కూడా రాసుకొని ఉన్నారు. ఆ ఫొటోస్ అయితే మనకు మబ్బుగా ఉంటుంది కదా, అంత క్లారిటీగా లేవు. బట్ కానీ ఆ ఫీల్ అనేది మనకు చూస్తేనే మీకు బాగుంటుంది, మీకు డైరెక్ట్గా చూస్తే మీకు అర్థమైపోతుంది. చాలామంది వింటర్ సీజన్ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వింటర్ అంటేనే చాలా లైక్ చేసే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి బెస్ట్ ప్లేస్ అనమాట ఇదైతే. తప్పకుండా విజిట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇంకా ఎక్కడెక్కడ ప్లేసెస్కి వెళ్ళాం ఏంటి అనేసి మీకు వేరే వేరే వీడియోస్లు అనేది ఖచ్చితంగా వస్తాయి. సో అలాగే ప్లీజ్ కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్లో షార్ట్స్ కూడా ఉన్నాయి, ఫాలో చేయండి. Thank you.